పురాణం పదహారవ అధ్యాయం జనక మహారాజా ఈ కార్తీక మాసంలో చేసే ఏ చిన్న పుణ్య కార్యమైన అనంతమైన ఫలితానిస్తుంది ఈ కార్తీక మాసంలో ఏ విధమైన వ్రతాలు ఆరాధనలు చేయని వారు ఘోరమైన నరక బాధలను అనుభవిస్తారు కార్తీక శుక్ల పాడ్యమి నుండి కార్తీక బహుళ అమావాస్య వరకు ముప్పై రోజులు రోజుకు ఒక దీపాన్ని ఆలయ ద్వారం దగ్గర కానీ దేవుని సమీపంలో కాని పెట్టిన వారు దైవ సాన్నిధ్యాన్ని పొందుతారు ఆదివారం నాడు సూర్యుణ్ణి ఆరాధించిన వారు సంతానమును పొందుతారు దక్షిణ తాంబూలాలతో కొబ్బరికాయలను దానం చేస్తే మంచి బుద్ధివంతులై జ్ఞానవంతులై వృద్ధి పొందుతారు దీపస్తంభాన్ని చూసిన వారి పాపాలన్నీ సూర్యుని వలన చీకట్లు తొలగిపోయినట్లుగా తొలగిపోతాయి కార్తీక మాసంలో ఆలయానికి ఎదురుగా రాతితో కాని చెక్కతో కానీ స్తంభాన్ని పాతి దానిమీద శాలీధాన్యం నువ్వులు గల ప్రమిదలో నేతిని పోసి దీపమును పెట్టడమే దీపస్తంభ ప్రతిష్ఠ దీనివలన దీపస్తంభంగా ఉన్న మానుకు మానవునిగా పునర్జన్మ లభించిన కథ ఒకటి చెబుతాను శ్రద్ధగా విను అని అన్నాడు వశిష్ఠుడు మాతంగ మహర్షి ఆశ్రమంలో ఒక విష్ణు ఆలయం ఉంది ఆ ఆలయానికి ఒక కార్తీక మాసంలో మునులందరూ వచ్చి షోడశోపచారములతో స్వామిని సేవిస్తూ కార్తీక మాస వ్రతాన్ని ఆచరిస్తున్నారు వారిలో ఒక వృద్ధుడైన మునీంద్రుడు మిగిలిన వారితో మునులారా వచ్చే కార్తీక పూర్ణిమ నాడు ఆలయంలో దీపస్తంభాన్ని పెడదాం అలా పెట్టడం అత్యంత పుణ్యప్రదమైన పని కదా అని అన్నాడు మునులందరూ దీపస్తంభం పెట్టడానికి అంగీకరించారు అందరూ కలిసి అడవిలోకి వెళ్లి ఒక పొడవైన మాను తీసుకువచ్చి ఆలయం ముందు పాతారు శాలిధాన్యం నువ్వులతో కూడిన నేతిప్రమిదతో దీపాన్ని వెలిగించి స్తంభంపైన పెట్టి భక్తితో ప్రదక్షిణ నమస్కారాలను చేశారు తరువాత అందరూ పురాణం వింటున్నారు ఇంతలో దీపస్తంభం పెలపెలమంటూ విరిగి పడిపోవడం చూసి ఏమిటి ఇదంతా అని అనుకుంటున్నారు వారంతా అలా చూస్తుండగానే ఆ స్తంభం నుండి ఒక మానవుడు బయటికి వచ్చి వారికి నమస్కరించి నిలబడ్డాడు మునులందరూ ఆశ్చర్యపోతున్నారు పుణ్యపురుషుల్లారా నేనొక బ్రాహ్మణుడను నా పేరు ధనలోబుడు సిరి సంపదలకు లోటులేని సంపన్నత కలవాడినే కులవృత్తిని చేయలేదు కులాచారాలను పాటించలేదు దాన ధర్మాలనేవి చేయనేలేదు దైవకార్యాల ఊసే తెలియదు చాలా నిరంకుశంగా బ్రతుకు గడిపేవాడిని ఎవరైనా నన్ను ఆశ్రయించాలని నా దగ్గరికి వస్తే వాళ్లను నిష్ఠూరంగా మాట్లాడుతూ అవమానపరిచేవాడిని అంతేకాక హేళన చేస్తూ ఒట్టి చేతులతో తిప్పి పంపేవాడిని పిల్లలు స్త్రీలు ముసలివారు అనే భేదాన్ని కూడా పాటించేవాడిని కాను అందరిని హీనంగా నిర్దయగా చూసేవాడిని అందుకని నేను అనేక జన్మలు ఎత్తి నానా నరకయాతనలు అనుభవించి చివరకు అడవిలో పుట్టాను ఎండకి ఎండుతూ వానకి తడుస్తూ గాలికి ఊగుతూ బ్రతుకుతున్నాను మీరంతా అడవికి వచ్చి నన్ను నరికి తీసుకువచ్చి పొడవైన రానుగా చెక్కి ఆలయం ముందు నిలబెట్టారు నా మీద నేతి దీపాన్ని కూడా వెలిగించి పెట్టారు మీరు చేసిన ఈ పని వలన నాకు చెట్టు జన్మ తొలగిపోయింది మానవ జన్మ లభించింది గడిచిన జన్మల జ్ఞాపకాలు మొదలవుతున్నాయి పుణ్యపురుషుల్లారా పరమ నికృష్టమైన బ్రతుకు గడిపిన నాకు ఈ మానవ జన్మ ఎందుకు లభించిందో ఎలా లభించిందో వివరించమని వేడుకున్నాడు అప్పుడు మునులు ఓ ధనలోబి ఇది పరమ పవిత్రమైన పుణ్యప్రదమైన కార్తీక మాసం ఈ మాసంలో చేసిన ఏ చిన్న పుణ్యప్రదమైన పని అయినా అపారమైన ఫలితాన్ని కలిగిస్తుంది సన్మార్గులకు చేసే వాళ్లకు కలిగే పుణ్యం ఇంత అని చెప్పలేము అంతేకాదు ఎంతటి పాపాత్ములైనా ఏ చిన్న పుణ్యకార్యం చేసినా పునీతులై తరించిపోతారు పశుపక్షాదులకే కాదు ప్రాణులకు రాళ్లకు సైతం పుణ్యఫలం లభిస్తుందని చరిత్ర చాటి చెబుతుంది అని చెప్పారు వాళ్ళలో ఒక మునీశ్వరుడు తన యోగ దృష్టితో పరిశీలించి చూసి ఆలయంలో దీపాన్ని మోసిన కారణంగా అంతకుముందు నువ్వు చేసిన పాపాలన్నీ పటాపంచలైపోవడం వలనే నీకు మరలా మానవ జన్మ లభించింది అని చెప్పాడు జంతువునాం నరజన్మ దుర్లభం అంటున్నాయి వేదశాస్త్రాలు ఏనాటి పుణ్యం వల్లనూ లభించిన మానవ జన్మను వృధాగా కాలక్షేపంగానూ నీతి నియమాలను ఆచార వ్యవహారాలను కట్టుబాట్లను మానవత్వాన్ని మర్చిపోయి ప్రవర్తిస్తే సార్థక నామదేయుడైన ధనలోబిలాగా ఏ జన్మను ఎత్తవలసి వస్తుందో తెలియదు కదా కనుక అపురూపమైన ఆనందప్రదాయకమైన జన్మను పొందినవారు జన్మను సార్థకం చేసుకుని భగవంతుని ఆరాధనలో మానవ జీవితాన్ని గడిపి తరించే ఉపాయాన్ని వెతుక్కోవాలని సూచిస్తుంది ఈ ధనలోభుని కథ కార్తీక కార్తీకపురాణం పదహారవ రోజు పారాయణము సమాప్తం